Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే నేను గోల్డ్ వీడియోనేనండి. అంటే నా పాపకి తీసుకున్నాను చిన్న చిన్నవి. ఇట్లా చిన్న చిన్నవి తీసుకుంటూ ఉండాలి కదండి పిల్లలకి. హారాలు, గాజులు ఇట్లాంటివి అంటే తర్వాత కొంచెం పెద్ద అమౌంట్ అవుతుంది, కానీ ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులు తీసుకుంటూ ఉండాలి కదా, తప్పదండి. నాది కొంచెం పాత బంగారం ఉంటే వెనక్కి వేసి, అంటే నా చిన్నగా ఉన్నప్పుడు, అంటే మరీ చిన్న కాదులేండి, పెళ్ళికి ముందలవి మాటీలు, అంటే అప్పట్లో ఓల్డ్ మోడల్ ఉండేవి కదా, దబ్బల్లాగా వచ్చేవి మాటీలు అవి, ఇట్లా పొడవుగా దబ్బల్లాగా ఉండేవి ప్లెయిన్గా. అట్లానే నాది ఒకటి ఇయర్ రింగ్ ఒకటి పోయిందనమాట, బుట్ట అనమాట, పాత స్టైల్ బుట్ట ఉండేటివి కదా అవి, అవి పోయినవి ఒకటి ఉంది. అట్లాంటి సింగిల్ సింగిల్వి, అట్లానే పాతవి అన్నీ ఇట్లా వేసి ఇంకా పైన కొంచెం మనీ వేసి ఈ గోల్డ్ తీసుకున్నాను. ఈ గోల్డ్ కూడా ఏంటో చూద్దాం రండి. గోల్డ్ వచ్చేసి మాటీలు చెంపసగరాలండి. ఇట్లా కుప్పగా అవుతున్నాయిలేండి, చూపిస్తాను డిజైన్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది. ఇది వచ్చేసి మాటి అండి. ఇదిగోండి, ఇవి వీటికి సపరేట్గా బాక్స్ ఇచ్చారు కానీ ఇక్కడ పెట్టేసినట్టున్నా. పాపకి రీసెంట్గా ఒక ఫంక్షన్ జరిగిందండి, ఆ ఫంక్షన్లో పెట్టాను. సో ఆ ఫంక్షన్ కూడా నేను మీకు చూపిస్తానులే ఉండండి, పాప ఫోటో పెడతాను నేను. నిజంగా చాలా బాగున్నాయండి, పాపకి పెట్టాను రీసెంట్గా, చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మాటీలండి. ఇవి ఇది వచ్చేసి ఎనామిల్ అండి. నేను స్టోన్స్ పెట్టించలేదు ఈసారి, అంటే ఎప్పటికీ పచ్చల కెంపులు వేయలేదు. ఇవి వచ్చేసి ఎనామిల్ వేస్తారు కదండి. ఇది వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్సేనండి. సో ట్వంటీ టూ క్యారెట్సే ఇది ఎనామిల్ అనమాట. ఇవి మాటీలు బాగున్నాయా? అయితే ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. నాకు ఒక్కటి కూడా కొంచెం నాకు నచ్చలేదు, కానీ మేము వెళ్ళిన షాపు కొంచెం తెలిసిన వాళ్ళది అయ్యేటప్పటికి కొంచెం కాదనలేక తీసేసుకున్నాం. కానీ అంటే తక్కువ వెయిట్, బాగా సులభంగా అనిపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, కుక్కని చూడండి, అసలు కొంచెం అట్లా జస్ట్ అట్లా అంటేనే వంగిపోతుంది అసలు. ఇది ఎట్లా అండి, అట్లా వంగిపోతుంది. మళ్ళీ చిన్నగా ఫంక్షన్ నాటికి ఏదన్నా వీళ్ళకి బట్టల ఫంక్షన్లు ఉంటాయి కదండి ఆడపిల్లలు అన్నాక, ఆ ఫంక్షన్ నాటికి మార్చి వేరే అయినా తీసుకోవాలి. అంటే మా పాప ఇంకా చిన్న పాపేలేండి, ఫైవ్ ఇయర్సే. సో అప్పటికి మళ్ళీ వేరే తీసుకుంటాంలేండి. ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అండి, అంటే త్రీ పాయింట్ సిక్స్ మిల్లీగ్రామ్స్ అనమాట. అంత తక్కువలో చేసేసేటప్పటికి వెయిట్ చాలా సులభంగా ఉన్నాయి, కానీ తీసుకున్నాను, పర్లేదులేండి. ఇట్లా ఇట్లా మరీ తక్కువ వెయిట్లో అస్సలు తీసుకోవద్దండి. చాలా అంటే మనం ఇప్పటికేమో నచ్చలేదు అనుకుంటాం, తల్లి తర్వాత మళ్ళీ మారిస్తేనేమో ఈ తరుగు మజూరీలు అవన్నీ చాలా అవుతుంటాయి. సో ఇట్లాంటి పని అయితే అస్సలు చేయొద్దండి మీరు. తక్కువ వెయిట్లో అవి తీసుకొని అవి నచ్చక ఎందుకు చెప్పండి. మీరు చూడండి ఇక్కడ జారిపోతున్నాయి అసలు. మీకు చూపిద్దామని చెప్పేసి ఇటు సైడ్ పెడుతున్నాను, అంటే మాటి చెంసగరాలు చూపించాలి కదా. చాలా సులభంగా ఉన్నాయండి. ఇట్లాంటి తప్పు అయితే అసలు చేయొద్దు, ఎందుకంటే మనకి తరుగు వేస్టేజ్ ఇవన్నీ ఊరికే రావు కదండి. మజూరీ తరుగు మజూరీ అంటారు కదా, అవన్నీ మనకి చాలా వేస్ట్ అయిపోతాం మళ్ళీ మనకు నచ్చక అట్లా ఇట్లా. ఇది ఇది వచ్చేసి చెంపసగరాలు. పాప పెట్టుకుందండి రీసెంట్గా. సో ఇట్లా అంటే ఇవి పెట్ట పెట్టడానికి సపరేట్గా ఉండవు అనమాట, మొత్తం ఇట్లా కుప్పగా అవుతాయి. ఇదిగోండి డిజైన్ అయితే బాగుంది, కానీ కొంచెం సులభంగా అనిపిస్తున్నాయి. అంటే మనం పెట్టిన ఏదో అంటారు కదా, పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సో అలా నాకు చాలా డెలికేట్గా తీయాల్సి వస్తుంది. బంగారం అంటేనే మనకి ఇప్పుడున్న కాస్ట్కి అస్సలు డెలికేట్లోనే చేయాల్సి వస్తుందండి ఏది కూడా. చూద్దాం, ఇది మెలకబడింది ఇక్కడ, ఇది తీయాలంటే కొంచెం కష్టంగానే ఉంది, కానీ తీయకపోతే బాగోదు. ఓకే వచ్చేసినట్టుందిలేండి. ఇదిగోండి ఇది డిజైన్. ఇదంతా కూడా ఎనామిలేనండి, ఎక్కడెక్కడ స్టోన్స్ అనేది నేను యూజ్ చేయలేదు. అంటే వాళ్ళు ఇవి రెడీమేడ్ అండి, మేము చేయించుకున్నాయి కాదు, ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నవే నేను తీసుకోవాల్సి వచ్చింది ఆ రోజు, బంగారం వెనక్కి ఇచ్చేసి అట్లాగా. ఇదిగోండి ఇది డిజైన్ ఎలా ఉంది, బాగుందా? ఇట్లా ఇట్లా వస్తాయి. పాపది పిక్ పెడతానండి, చాలా బాగా వచ్చినాయి అసలు, బాగున్నాయి కానీ సులభంగా అనిపిస్తున్నాయి. ఇట్లా ఇట్లా వస్తుంది డిజైన్, బాగుందా? మీకు నచ్చిందా?
ఇట్లా జారిపోతున్నాయి. ఇదిగోండి, బాగుంది కదా. అది కూడా చూపిస్తానండి. అంటే అది ఇటు సైడ్ వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఈ చెవిది ఒకటి ఈ చెవిది ఒకటి అవుతుంది కదా. ఇవి ఇవి కూడా మెలక పడేసినాయి. పిల్ల పిల్ల పాప అంతా చిట్ట చెరిగేసేసింది. ఓకేనండి, ఇది మీకు డిజైన్ అయితే అర్థమైంది కదా. రీతు పాప అంతా చీర తిరగట్టేసింది. ఓకే, వచ్చేసింది. ఇట్లాంటి చిన్న చిన్న వస్తువులన్నీ చేయించేసుకుంటానండి నేనే. ఇట్లా అంటే పెద్ద వస్తువులు అంటే మన చేతుల్లో పని కాదు, కానీ చిన్న చిన్న వస్తువులు కొంచెం కొంచెంగా ఇంట్లో దాచుకొని, అది కూడా ఇంతకు ముందు అంటే ఇట్లా చేయించే వాళ్ళం, కానీ ఇప్పుడు రేట్ అయితే చాలా ఆకాశాన్ని అంటుతుంది కదండి. తులం వచ్చేసి మనకి వెళ్ళిపోయింది కదా లక్ష రూపాయలకి. సో ఇవి చేయించాలన్నా కష్టం అవుతుందండి ఇప్పటి రోజుల్లో. ఇట్లా ఉందండి మా డిజైన్స్, బాగున్నాయా? పాపకి ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ చేయించుకుంటానండి. ఇట్లా అంటే మా హస్బెండ్కి కొంచెం చీట్లు వేసి డ్వాక్రాలు వస్తాయండి, అంటే ప్రభుత్వం తరపున డ్వాక్రాలు డ్వాక్రా లోన్స్ అట్లా ఉంటాయి కదా పాపకి, అవి నేను కట్టుకుంటూ ఇవి చేయించుకున్నాను. అంటే వాళ్ళు వ్యాపారానికి అట్లా ఇస్తారులేండి, నేనైతే ఇట్లా పొదుపు కోసం ఇట్లా చేయించుకుంటాను. మీకు నచ్చినాయి ఇవి, ఈ డిజైన్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. ఇది వచ్చేసి నేను ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. ఎందుకంటే ఓకే, thank you.